ఇవాళ పన్నీర్తో ఒక మంచి ప్లాఫ్ రెసిపీ చూపిస్తారండి. దానికోసం ఒక పన్నీర్ని ఇలా మంచిగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని మన అరచేతితోటి మంచిగా ఒత్తుకోవాలి. తర్వాత ఇలా రౌండ్ రౌండ్గా షేప్లు ఇచ్చుకోవాలి. ఇలా షేప్లు ఇచ్చుకున్న తర్వాత మనం ఒక కడాయిలో కొంచెం వాటర్ పోసి అందులో కొంచెం షుగర్ ఇది మొత్తం కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. అప్పటి వరకు ఇంకో స్టవ్ పైన ఇంకో ప్యాన్లో కొంచెం హాఫ్ లీటర్ వరకు మిల్క్ పోసి దాన్ని కూడా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇది పొంగొస్తుంది. అప్పుడు అందులో మనం పన్నీర్ తోటి చేసుకున్న ఇలా బిళ్ళల్ని వేసేసి కొంచెం ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే ఇలా మొత్తం పగిలిపోయి ఉంటాయి. ఇదే అండి ప్లాఫ్ రెసిపీ. రసమలై చేద్దాం అనుకున్నా కానీ వర్కౌట్ అవ్వాలి, ఇలా మొత్తం పగిలిపోయింది. అయినా కానీ ఇంతవరకు వచ్చిన వేస్ట్ అవ్వద్దని అందులో ఉన్న వాటర్ని స్క్వీజ్ చేసేసిన. ఇక్కడ రసమలై సాస్ కోసం ఇక్కడ పెట్టాను కదా, అందులో కొంచెం షుగర్ అండ్ పసుపు వేసేసి ఒక మంచి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడకనిచ్చి ఇప్పుడు ఈ పిల్లల పైన పోసేయాలి. అంతే. దానిపైన కొంచెం గార్నిష్ కోసం పిస్తా ముక్కల్ని వేసేసిన. టేస్ట్ అయితే చాలా బాగుంది, రసమలై లాగానే ఉంది. మా ఆయనకు మాత్రం జున్నులా ఉందంట.